అండి అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు చూపిస్తుంది ఓపెన్ ప్లాట్. మనకు నూట యాభై గజాలు ఈస్ట్ ఫేసింగ్లో. మనకు ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ సీసీ రోడ్ ఉంది. మనకి ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. ఈ నూట యాభై గజాలు బుకింగ్లో మనకు two B H K east face construction చేసిస్తుండు owner. మనకు ప్రైస్ వచ్చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నాడు. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్ వరకు. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవే జస్ట్ మనకు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇక్కడ ఎల్లో రాయి ఉంది కదా, ఫిఫ్టీ సెవెన్ ఎల్లో రాయి నుంచి ఇగో ఇక్కడ బేస్మెంట్ వరకు ఆల్రెడీ కూడా బుకింగ్లో పక్కనే బుకింగ్లో నడుస్తుంది అది నూట యాభై గజాలు. ఇది కూడా ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ డ్యామేజ్తో ఉంది బుకింగ్లో. మనకు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు. టూ బిహెచ్కే మన ప్లానింగ్ ఎలా అంటే అలా కన్స్ట్రక్షన్ చేసిస్తాడు. మనం మెటీరియల్ ఏ మెటీరియల్ వాడమంటే ఆ మెటీరియల్. బుకింగ్లో మాత్రము ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మనకు చుట్టుపక్కల ఈ అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటారు. ఈ సరౌండింగ్ చూడండి, ఈ చుట్టుపక్కల ఎంత హెచ్ఎండి అన్ని సేల్ అయిపోయి ఫ్యా ఫ్యామిలీస్ ఉంటారు. ఇది న్యూ లేఅవుట్, దీన్ని ఆనుకొని పక్కనే వచ్చే హెచ్ఎండి లేఅవుట్ ఉంది ఇది. ఇందులో కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. మనకు ఉప్పల్ మెట్రో నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఉప్పల్ నుంచి మనకు సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. కాచవాని సింగారం పోచారం మున్సిపాలిటీ. మనం పీర్జాదిగూడ ఎంటర్ కాగానే రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో మనకు చాలా మెయిన్ రోడ్ నుంచి లేఅవుట్ వరకు అయితే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. లోపలికి రావాలి మెయిన్ రోడ్ నుంచి. ఈ బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ రాయి ఉంది కదా, ఇక్కడ ఈ బేస్మెంట్ వరకు, ఇక్కడ నుంచి మనకు ఫ్రంట్ అక్కడ రోడ్డు వరకు ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ బుకింగ్లో కాబట్టి మనకు ప్రైస్ అయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నాడు. ట్వంటీ మనకు ఉప్పల్ మెట్రో ఎయిట్ వస్తుంది. క్లియర్ ప్రాపర్టీ. మనకి కుంటలు, కాలువలు, చెరువులు అలాంటివి అయితే ఏం లేవు. సరౌండింగ్ అయితే అన్ని బుక్ మనకు సరౌండింగ్ కొన్ని బుక్ బుకింగ్ అయినాయి. కానీ బుకింగ్లోనే కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయి. కొందరు ప్లాట్లు తీసుకొని ఓన్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకుంటున్నారు. మీకు ఇది బుకింగ్లో కావాలంటే చేసిస్తాడు. ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు. మనకు నచ్చిన మనకు మనకు కావాల్సిన మెటీరియల్ వాడతారు బిల్డర్ అనేది. ప్రైస్ మాత్రం ఎయిటీ త్రీ ల్యాక్స్. ఇవి మనకి ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ క్యాబ్స్, ర్యాపిడో ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి ఈ లొకేషన్లో మాత్రము. బస్ స్టాప్ ఉంది, నియర్ బై బస్ స్టాప్ కూడా ఉంది. వరంగల్ హైవే త్రీ కిలోమీటర్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. ఘట్కేసర్ ఓఆర్ రోడ్ వచ్చేసి మాత్రం సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. పోచారం ఇన్ఫోసిస్ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు ఇది మున్సిపాలిటీ అయింది. పోచారం మున్సిపాలిటీ కింద కాచవాని సింగారం అనేది మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది. మనకు రేట్లు పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకని మనకు ఎయిటీ త్రీ కాబట్టి బుకింగ్లో తక్కువ వేసిస్తాడు. మీరు ఇది చూడాలనుకుంటే మాత్రం నా నంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా houses open plots two B H K flats సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలానే మరిన్ని ఇంకెన్నో వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను. Thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.